ఇంట్లో ఉన్నాడో లేడో. ఇవాళ సాంబయ్య ముక్కు పిండైనా సరే ఎలాగైనా డబ్బులు వసూలు చేయాలి. నేను నీకు అప్పిచ్చి నా డబ్బు కోసం నీ ఇంటి చుట్టూ తిరగాలా? తీరిగ్గా కూర్చొని టీ తాగుతున్నావా? ఉండు, నీ సంగతి చెప్తా. ఛై!
అయ్యా, మీరా? మీరు మా ఇంటికి వచ్చారా? కబురు చేస్తే నేనే వచ్చేవాడిని కదయ్యా.
ఆ, చాలు చాలులే మర్యాదలు.
రండి అయ్యా, ముందు కూర్చోండి, కూర్చోండి. అమ్మా చిట్టి తల్లి, చిన్ని టెంకాయలు, అయ్యగారు వచ్చారు, టీ తీసుకురారా. ఏందయ్యా, పొద్దున్నే మా ఇంటికి వచ్చారు?
ఏం సాంబయ్య, మీ ఇంటికి నేను ఎందుకు వచ్చాను నీకు తెలీదు?
అయ్యా, మీరు ఎందుకు వచ్చారో నాకు తెలియక కాదయ్యా. ఈసారి వచ్చిన వరదల్లో నా పంట నేను నష్టపోయిన సంగతి మీకు కూడా తెలుసు కదయ్యా.
నీ పంట ఒక్కడిదే కాదు కదా సాంబయ్య, నా పంట కూడా నేను నష్టపోయాక. ఆ సంగతి పక్కన పెట్టు. నేను నీకు డబ్బులు ఇచ్చి నిన్నటితో 2 నెలలు అయ్యింది. అసలు ఇవ్వలా, వడ్డీ ఇవ్వలా, ఏం సంగతి?
మీరు ఇట్లా హఠాత్తుగా వచ్చి నా గొంతు మీద కూర్చుంటే నేనేం చేయగలనయ్యా?
ఏం చేస్తావు చెప్పు సాంబయ్య. నేను అప్పు కట్టను పో అని అంటావా?
అయ్యయ్యో, నేను ఆ ఉద్దేశంతో అనడం లేదయ్యా. నాకు కొంత సమయం ఇస్తే అసలు వడ్డీ కలిపి మొత్తం ఇచ్చేస్తానయ్యా.
ఏమిస్తావు? ఏముంటే ఇస్తావు? నాకు అదంతా తెలీదు. వారం లోపల నేను ఇచ్చిన డబ్బంతా ఇచ్చేయాలి.
మీరు ఇంక ఇంత గట్టిగా అడిగితే ఇక నాకు చావే దిక్కు.
కొంపదీసి నేను నిన్ను అప్పు అడిగినందుకు నీ చావు కారణం నేనే అంటావా ఏంది?
అయ్యయ్యో, అలా అని కాదయ్యా.
పని అయిన దాకా కాళ్ళు పట్టుకుంటారు, పని అయిపోయిన తర్వాత పీక పట్టుకుంటారు. అందరిలాంటోడు అని నేను అనుకోలేదు, కానీ నువ్వు అందరిలాంటోడివే.
అయ్యా, మేము డబ్బు లేని వాళ్ళమే, ఆత్మాభిమానం లేని వాళ్ళం కాదు.
నీ ఆత్మాభిమానం నీ దగ్గర పెట్టుకొని నాకు ఇవ్వాల్సిన 20,000 నాకు ఇచ్చేయి చాలు.
నా దగ్గర అయితే ఇప్పుడు డబ్బులు లేవయ్యా.
ఆ సాంబయ్య లేని పడ్డాడు. నువ్వు నాకు ఇవ్వాల్సింది 20,000. అవే కట్టలేక అల్లాడిపోతున్నావే. ఇంకా ఒక్కగానే ఒక కూతురుంది, ఇంకా పెళ్ళేం చేస్తావయ్యా నువ్వా?
అదే నాకేం అర్థం కావట్లేదయ్యా.
సరే ఓ పని చేయి సాంబయ్య, మా వాడికి మీ కూతురునిచ్చి పెళ్లి చేయి.
అయ్యా, మీతో సంబంధం కలుపుకోవడమా? మీ స్థాయి ఎక్కడా, మా స్థాయి ఎక్కడా?
స్థాయి ఉంది సాంబయ్య, ఎకరా ఉందిగా, అది మీ కూతురు పేరు మీద రాసేయ్. ఏం సాంబయ్య ఆలోచిస్తున్నావు? నువ్వు సరే అంటే పెళ్లి చేసేద్దాం.
నాకు ఎటువంటి అభ్యంతరం లేదయ్యా, కానీ ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే నా దగ్గర పెళ్లి ఖర్చుకు డబ్బులు కూడా లేవు.
నేను చూసుకుంటాగా.
అయ్యా, మీది చాలా పెద్ద మనసు అయ్యా.
అందులో ఏముందిలే సాంబయ్య, ఓ మంచి రోజు చూసుకొని ముహూర్తాలు పెట్టేసుకుందాం.
సరేనయ్యా.
సరే ఉంటా.
సరేనయ్యా. అమ్మా చిట్టి తల్లి, చిన్ని టెంకాయలు.
20,000 కోసం వస్తే 25 లక్షలు వస్తున్నాయి. ఓరి నాయనా, నువ్వు నక్క తొక్క తక్కేవరా.